ప్రభు నామమున దేవుని పిల్లలకు, సహోదరీ సహోదరులకు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తముగా ఉన్నటువంటి క్రైస్తవ లోకానికి, దేవుని సంబంధికులందరికీ ప్రభు పేరిట నా హృదయపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియచేస్తా ఉన్నాను. ఈరోజు దేవుని వాక్యములో కొన్ని వాస్తవికమైనటువంటి విశేషమైన సత్యాలు మనం కొంతవరకు ప్రభువు సహాయం మేరకు ధ్యానం చేసుకుందాం. అందుకు సహాయార్థముగా దేవుని పరిశుద్ధ గ్రంథముల నుంచి మనందరికీ సుపరిచితమైన వాక్యము ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చదువుకుందాం. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనం. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. మరలా చదువుతున్నాను, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, చదవబడిన అమూల్యమైన మీ సత్యవాక్యము మానవ వినికిడిలో మీరు ఆశీర్వదించండి. విని గ్రహించి మేలు పొందినట్లు సహాయం చేయమని మా ప్రభు అయిన యేసుక్రీస్తుల వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని నేను ఎందుకు చదివినానంటే ఇది మీకు తెలియనిది కాదు, మీరు దయచేసి గమనించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుమనే మాట మనం చదువుకున్నాం దేవుని పరిశుద్ధ గ్రంథముల నుంచి. అలాగే దేవుని మందిరం అన్నా, దేవుని సన్నిధి అన్నా, మనము లోకములో దేవుని నమ్మిన మనం లోకములో మనం ఎక్కడ సంచరించినా, ఏ స్థలములో ఉన్నా, ఎక్కడ ఉన్నా మనము దేవుని బిడ్డలము, దేవుని రక్తములో కడగబడిన వారము, దేవుని సంబంధికులుగా తీర్చబడిన వారం. కాబట్టి మనము లోకములో ఎక్కడ ఉన్నా దేవుని సన్నిధిలో ఉన్నాము అనేటటువంటి ఆలోచనతో, వివేచనతో మనము జీవించవలసిన బద్దులమై ఉన్నాం.
మీరు దయచేసి కొన్ని వాక్యాలు నోట్ చేసుకోండి. కొన్ని వాక్యాలు మీరు వ్యక్తిగతంగా చదువుకుంటారని నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రసంగ గ్రంథము 5వ అధ్యాయము మొదటి వచనాన్ని, అలాగే నిర్గమకాండం 3వ అధ్యాయము 5వ వచనాన్ని, నిర్గమకాండం 30వ అధ్యాయము 18, 20 వచనాలు, అలాగే యెషయా గ్రంథం 1వ అధ్యాయము 12వ వచనాన్ని, ఈ వచనాలన్నింటినీ మీరు క్రోడీకరించి అందులో ఉన్న భావాన్ని, సత్యాన్ని, ఆ వచనాల యొక్క అంతరార్థాన్ని మీరు గ్రహిస్తారని నేను ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి నేటి రోజుల్లో మనం అనేక చోట్ల, అనేక స్థలాల్లో అనేకులను చూస్తున్నప్పుడు కొంత బాధగా ఉంది. మరి అలాంటి ప్రవర్తన, అలాంటి విధానము దేవుని పిల్లల్లో, దేవుని సంబంధికుల్లో, సంఘాలలో మరి చాలా చోట్ల ఇలాంటి వారు మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నాం. ఇది అందరికీ తెలిసిన విషయమే, తెలియందేం కాదు. దేవుని వాక్యములో చెప్పబడినట్లుగా నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము అని అన్నాడు. ఈ రోజుల్లో గమనించండి, మనము వాక్యము చెప్పేటప్పుడు, వాక్యము బోధించేటప్పుడు మన యొక్క ప్రవర్తన, మన యొక్క తీరు మరి ప్రేక్షకులు, లోకంలో ఉన్నవారు అనేకులు గ్రహిస్తూ ఉన్నారు. మనము దేవుని సంబంధికులుగా ఎలా ప్రవర్తించాలి, ఎలా జీవించాలనే విషయాలు దేవుని వాక్యములో తేటగా వ్రాయబడ్డాయి. అవి మన జీవితాలకు అప్లై చేసుకోవాలి, అన్వయించుకోవాలి. దేవుని ఎదుట మనము చూడండి, కొంతమందిని చూస్తున్నప్పుడు మరి అది వాక్య విరుద్ధంగా, మరి అది దేవునికి అనుకూలమైందా కాదా మనము గమనించాలి. మనం ఎవరిని విమర్శించడం కాదు. కొందరు దేవుని సన్నిధిలో హీరోలాగా ఫీల్ అవుతారనమాట. హీరోలాగా ప్రవర్తిస్తున్నారు, హీరోలాగా ఫీల్ అవుతున్నారు. అసలు మన హీరో ఎవరంటే యేసుక్రీస్తు ప్రభుల వారే మన యొక్క హీరో, మన యొక్క బాస్, మన యొక్క యజమానుడు. ఆయనే మన యొక్క హీరోగా మనము భావించాలి. మనమెవరము హీరోలం కాము దేవుని ఎదుట. మనల్ని మనము ఒకసారి స్వపరీక్ష చేసుకోవాల్సిన అవసరత ఉంది. ఈ రోజుల్లో వాక్యము చెప్పే విషయంలో చాలా జాగ్రత్తగా మనము దేవుని సన్నిధిలో ప్రవర్తించాలని వాక్యము మనల్ని హెచ్చరిక చేస్తూ ఉంది. రెండో విషయము, నా యొక్క ప్రవర్తనలో ప్రభువే కనిపించాలి. నా యొక్క ప్రవర్తనలో, మన యొక్క, మనందరి యొక్క, నీ యొక్క, నా యొక్క ప్రవర్తనలో ప్రభువే కనిపించాలి. కానీ మనల్ని మనం ఎప్పుడు కనుపరుచుకోవద్దు. అది ప్రభువుకు విరుద్ధమైన విషయమని నేను రెండో సంగతి జ్ఞాపకం చేస్తున్నాను. మూడో సంగతిగా, ఇతరులు నన్ను గూర్చి ఏమనుకొనుచున్నారు అనే ప్రశ్న వేసుకొని మనం జీవించాలి. దేవుని సన్నిధిలో దేవుని సంబంధీకులుగా, దేవుని దాసులుగా, దేవుని పిల్లలుగా నన్ను గూర్చి ఇతరులు ఏమనుకొనుచున్నారు, ప్రభువు ఏమనుకొనుచున్నాడు అనే ప్రశ్న మనము వేసుకొని జీవించవలసిన వారమే ఉన్నాం. మూడవది ఏంటంటే, ఒకడు నేను అందరికంటే తెలివైన వాణ్ణి అని ఒక బోర్డు రాసుకొని మెడలో వేసుకొని తిరిగితే చూసేవారు ఆ వ్యక్తిని ఏమనుకుంటారో మీరు ఆలోచన చేయండి. చాలామంది విచిత్రంగా ప్రభు సన్నిధిలో ప్రవర్తించే విధానం మనం చూస్తున్నాం. ఒకడు నేనందరికంటే తెలివైన వాణ్ణి అంటే ప్రభు ఎదుట తగ్గించుకునే మనస్తత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారు కాబట్టి నేను అందరికంటే తెలివైన వాడిని అని బోర్డు రాసుకొని మెడలో వేసుకొని తిరిగితే చూసేవారు ఏమనుకుంటారో మనము గ్రహించాలి. ఐదో సంగతి ఏంటంటే, మన ప్రవర్తనలో యేసు ప్రభువునే చూపించాలి. యేసు ప్రభువు చూపించకుండా, యేసు ప్రభువును మనం కనుపరచకుండా ఆయన ప్రవర్తన మనకి ఏం నేర్పింది అనేది మనం గ్రహించాలి. మన మాదిరి యేసు ప్రభువే. యేసు ప్రభు యొక్క ప్రవర్తనకి, యేసు ప్రభు యొక్క మాదిరికి వ్యతిరేకముగా మనం ప్రవర్తించినట్లయితే అది ప్రభువు నేర్పిన పద్ధతి కాదు అనే విషయాన్ని ఈ సందర్భంలో నేను జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రభువు నేర్పించిన పద్ధతిని మనం అనుసరిస్తున్నామా లేదా, ఆయన మాదిరి, ఆయన చూపించిన ప్రవర్తన. అలాగే దేవుని బిడ్డలమైనటువంటి మనకి పిచ్చి పిచ్చి అరుపులు అనేది అది దేవుడు నేర్పిన విధానం కాదు. పిచ్చి పిచ్చి కేకలు, పిచ్చి పిచ్చి అరుపులు, మరి అరుపులు అరవడం కానీ ఇది ప్రభువు నేర్పిన విధానం కాదు. కొంతమందిని మనం చూస్తున్నాం, గమనిస్తూ ఉన్నాం. కొంతమంది మరి జబ్బలు చరుచుకునే వారు కనిపిస్తున్నారు. జబ్బలు చరుచుకోవడం, తొడలు కొట్టుకోవడం, మిసాలు తింపడం, చాలా వింత ప్రవర్తన వారిలో మనం చూస్తూ ఉన్నాం. జబ్బలు చరుచుకోవడం, మిసాలు తింపడం, వెకిలి నవ్వులు, అది స్వనీతి గర్వం, అది సాతాను లక్షణమే కానీ అది దేవుడు నేర్పిన పద్ధతి కాదు అనే విషయాన్ని దేవుని సన్నిధిలోని దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తన అని అన్నాడు. దైవ గ్రంథములో మనం ఎవరిని తీసుకున్నా ఇలాంటి వారు మనకు కనిపించరు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఏ భక్తుని తీసుకున్నా జబ్బలు జరుచుకునేవారు కానీ, తొడలు కొట్టుకున్నవారు కానీ, మిసాలు తింపేవారు కానీ, లేకపోతే వెకిలి నవ్వులు కానీ, విచిత్రమైనటువంటి ఖచ్చితంగా అపవాది లక్షణాలు ఇలాంటి వారిలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇది వాక్య విరుద్ధమైందని మనము దేవుని వాక్యం ఎదుట దేవుణ్ణి హైలైట్ చేయాలి. దేవుడే మన హీరో, దేవుడే మన బాసు, దేవుడే మన యజమాని. ఆయన వాక్యాన్ని హైలైట్ చేయాలి. మనల్ని మనం ఎప్పుడూ కనపరుచుకునే అవసరత మనకు లేదు. ప్రభువును మనం కనపరిస్తే చాలు అనే విషయాన్ని ఈ సందర్భంలో నేను గుర్తు చేయాలనుకుంటున్నాను. మరొక మాట ఏంటంటే, ఎదుటివారికి ఏమి తెలియదు, పిచ్చివారు అని అనుకోవద్దు మనం ఎప్పుడైనా. గమనించండి, ఎదుటివారికి ఏమి తెలియదు, వారేమి గ్రహించరు, మనం చెప్పేదంతా వినుకుండి వెళ్ళిపోతారు అని మనం ఎప్పుడు అనుకోకూడదు. ఎదుటివారికి కూడా దేవుడు జ్ఞానం ఇచ్చిండు, వివేచన ఇచ్చిండు, గ్రహింపు ఇచ్చిండు, తెలివి ఇచ్చిండు. కాబట్టి ఎదుటివారికి కూడా ఏమి తెలియదు అని మనము ప్రభు సన్నిధిలో ఉన్నామనే సంగతిని మర్చిపోయి చాలా భయంకరమైనటువంటి ప్రవర్తన కొందరిలో మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రభువు నేర్పిన విధానము కాదు అని వాక్య ప్రకారంగా గ్రహిస్తారని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఇంకో మాట మీ దృష్టికి తీసుకురాబోతున్నాను చూడండి. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనందరికీ పరిచయమైన వాక్య భాగాన్ని, ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము చూడండి. అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయం మనందరికీ తెలుసు. అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయంలో మరి ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. 12వ అధ్యాయము 21, 23 వచనాల్లో మనం గమనిస్తే, నియమింపబడిన దినమందు హేరోదు రాజవస్త్రములు ధరించుకొని న్యాయపీఠం మీద కూర్చుండి వారి ఎదుట ఉపన్యాసము చేయగా, జనులు ఇది దైవస్వరమే కాని మానవ స్వరము కాదని కేకలు వేసిరి. అతడు దేవుణ్ణి మహిమపరచనందున వెంటనే ప్రభువు దూత అతన్ని మొత్తెను గనుక పురుగులు పడి ప్రాణం విడిచనని చూస్తున్నాం. దేవుణ్ణి మహిమపరచలేదు ఆ వ్యక్తి. దేవుడు ఈ మాట ఎందుకు రాయించినాడో బైబిల్లో మీరు గమనించండి. మరి ఈ వాస్తవాన్ని మనం గమనించాలి. పురుగులు పడి చచ్చినట్టుగా, మొత్తినట్టుగా దేవుని దూత, ప్రభు దూత వచ్చి మొత్తినట్టుగా అతడు దేవుని మహిమపరచనందున వచ్చిన శిక్ష మనం చూస్తున్నాం. ప్రతి విషయంలో భోజనము చేసినను, పానము చేసినను, మరి ఏమి చేసినను సమస్తం దేవుని మహిమ కోసము చేయుడని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం ఏది చేసినా దేవుని మహిమార్థమే చేయాలి. మనల్ని మనము కనుపరుచుకునే ప్రయత్నాలు చేయకూడదు. మరి ఇలాంటి పద్ధతులు దేవుని పిల్లలుగా మనకు తగవు అనే విషయాన్ని మనము వాక్య సత్యములో గ్రహించుదాం. మన హీరో, మన యజమాని, మన బాస్ మన ప్రభువే. ఆయన మాత్రమే హైలైట్ చేయాలి, ఆయన వాక్యాన్ని హైలైట్ చేయాలి. మనల్ని మనం చూపించుకోవడానికి మన దగ్గర ఏమీ లేదు. ఆ సంగతిని మనం గుర్తించాలి. మరి దేవుణ్ణి మహిమపరచనందున ఆ వ్యక్తిని దేవుడు మొత్తినట్టుగా, దేవుని ప్రభుదూత మొత్తినట్టుగా మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. ఈ వాక్యాలు మీకు తెలియని కావు. ఇంకొక మాట గమనించండి, 10వ అధ్యాయంలో కూడా చూస్తే మరి కొర్నేలి అనే వ్యక్తి, భక్తిపరుడైన కొర్నేలి అనేటువంటి వ్యక్తి, మరి 10వ అధ్యాయము 25, 26 వచనాలు మీకు తెలియని కావు, నోట్ చేసుకోండి. 10వ అధ్యాయము 25, 26 వచనాల్లో కొర్నేలి అనే వ్యక్తి పేతురు పాదముల మీద పడతాడు. వచ్చి పేతురు పాదముల మీద పడితే చూడండి, దైవ భక్తుల, దేవుని యొక్క భక్తుల యొక్క తగ్గింపు, నిజమైనటువంటి భక్తుల యొక్క ప్రవర్తన మనం గమనించినట్లయితే ఆ పేతురు సరే సరే చాలా బాగా నా కాళ్ళు మొక్కుతున్నావు పర్వాలేదు అని అనలేదు ఆయన. అక్కడ మీరు గమనించండి వాక్యములో 10వ అధ్యాయము మీరు మరి 25వ వచనంలో గమనిస్తే, 25 నుండి మనం చదివితే, పేతురు లోపలికి రాగా కొర్నేలి అతన్ని ఎదుర్కొని అతని పాదముల మీద పడి నమస్కారము చేసెను. అందుకు పేతురు, నీవు లేచి నిలువుము, నేను కూడా నరుడనే అని చెప్పి అతన్ని లేవనెత్తి అనే మాట మనం చూస్తున్నాం. నేను కూడా నరుడనే. ఈరోజు మనం చూస్తున్నాం చాలామందిని కాళ్ళు మొక్కించుకునేవారు. ఇది చాలా విచారం, చాలా బాధాకరమైన సంగతి. కాళ్ళు మొక్కించుకుంటున్నారు, వాళ్ళ పాదముల మీద పొట్టు ఊసిపోయే వరకు విశ్వాసులతో. వారు పరిశుద్ధులండి, దేవుని రక్తం చేత కొనబడిన వారు, కడగబడిన వారు. యేసు ప్రభు పాదాలు మాత్రమే మొక్కాలి మనం. యేసు ప్రభు ఆయన పాదాలు మొక్కడానికి ఆయన ఒక్కడే సరిపోయినవాడు, నమస్కరించడానికి ఆయన ఒక్కడే సరిపోయినవాడు. పేతురు దేవుని భక్తుడు, దేవుని దాసుడు, ఆయనకేం తెలియదు, అంతకంటే మనం మించిన వాళ్ళమా? కాబట్టి వాక్యములు గమనించండి. మరి కొర్నేలు వచ్చి పేతురు పాదాలు మొక్కితే నేను కూడా నరుడనే అన్నాడు. భూమి మీద ఉన్న వాళ్ళమందరం కూడా నరులమే, ఏ నరుని కాళ్ళు మొక్కవలసిన పని లేదు. దైవసేవకులు మనకంటే సీనియరు గొప్ప వాళ్ళు ఉన్నారు, లేరని కాదు, కానీ వాళ్ళని మనం గౌరవిద్దాం. గౌరవాలకు వాళ్ళు పాత్రలు గౌరవించవచ్చు, వాళ్ళని సన్మానించవచ్చు, వాళ్ళని అభిమానించవచ్చు, వారికి మనము విధేయులమై ఉండొచ్చు, లోబడి ఉండొచ్చు, తప్పు లేదు. కానీ వారిని ప్రభు స్థానంలో పెట్టి వారు చేస్తున్న ఆ భయంకరమైన పరిస్థితి మనం గమనించకపోతే మరి దేవుణ్ణి హృదయాన్ని గాయపరిచిన వాళ్ళం అవుతాం. దేవుడు దాన్ని ఒప్పుకోడని సంగతి మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. కాబట్టి ఇంకో సంగతి కూడా గమనించండి. పౌలు విషయంలో కూడా చూడండి, మరి 14వ అధ్యాయము అపోస్తుల కార్యముల గ్రంథం 14వ అధ్యాయము 14వ అధ్యాయం 15వ వచనం చూడండి ఒకసారి. 14వ అధ్యాయం 15వ వచనంలో మీరు గమనిస్తే, అపోస్తుడైన బర్నాబయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చింపుకొని సమూహములోనికి చొరబడి, అయ్యలారా మీరెందుకు ఇలాగు చేయుచున్నారు? మేము కూడా, గమనించండి గమనించండి, మేము కూడా మీ స్వభావము వంటి స్వభావము గల నరులమే అన్నారనమాట. మేము కూడా మీ స్వభావం వంటి స్వభావం గల నరులమే. అక్కడ పేతురు అదే చెప్తున్నాడు, ఇక్కడ పౌలు కూడా అదే చెప్తున్నాడు. నరులమే, దేవుళ్ళం కాదు, దేవుణ్ణి కాదు, దేవదూతలం అంతకంటే కాదు, మేము నరులమే, మీ స్వభావం మా స్వభావం ఒకటే రకం, ఒకే రకమని ఇక్కడ పౌలు గారు. మరి పౌలు కంటే మనం గొప్పోళ్ళమా? ఈరోజు కాళ్ళు మొక్కించుకునేవారు, కాళ్ళు కడిగి నెత్తి మీద పోయించుకునేవాళ్ళు. ఓ చాలా భయంకరమైన వీరిని గమనిస్తున్నప్పుడు వీరు నిజంగా దైవ సంబంధికులేనా, దేవుని సంబంధికులేనా, దేవుని చేత వాడబడుతున్న వాళ్ళేనా, దేవుడు వీరిని ఎన్నుకున్నాడా అనే సంగతిని కొంచెం మనకు అనుమానాస్పదంగానే ఉంది. కాబట్టి అది వాక్యాన్ని ఒప్పుకోదు. కాబట్టి గమనించండి, ఇంకొక మాట మనం గమనిద్దాం. మరి ప్రకటన గ్రంథం, ఇవన్నీ మీరు నోట్ చేసుకోండి. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము. కాబట్టి ఇంకో విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 8, 9 వచనాలు కూడా మీరు గమనించండి. భక్త యోహాను ఏం చేస్తున్నాడో మీకు అర్థమైపోద్ది. భక్త యోహాను కూడా మరి దూత పాదముల మీద పడ్డాడు. పడ్డప్పుడు మరి అక్కడ ఏం జరిగిందో 22వ అధ్యాయము 8, 9 వచనాల్లో మరి దూత పరలోకము నుండి మరి దేవుని సమ్ముఖంలో ఉండేటువంటి దూత ఏమని మాట్లాడిందో భక్త యోహాన్తో మీరు అది కూడా గమనించండి, నోట్ చేసుకోండి, దయచేసి చదవండి. 22వ అధ్యాయము 8, 9 వచనాలు మీకు తెలియంది కాదు. అలాగే ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 10వ వచనాన్ని కూడా మీరు చదవండి. కాబట్టి బైబిల్ గ్రంథములో ఏ ఒక్క నిజమైన భక్తుడు కాళ్ళు మొక్కించుకున్నట్టుగా దేవుని వాక్యములో లేదు. ఏ భక్తుడు అలాంటి పని చేయలేదు. ఈ రోజుల్లో అలాంటి వారిని చూస్తున్నాం. కాబట్టి ఇది వాక్యానికి విరుద్ధము అనే విషయాన్ని మనం గమనించాలి. మనం అభిమానించవచ్చు, వాళ్ళను ప్రేమించవచ్చు, గౌరవించవచ్చు, మనం వారికి విధేయత చూపించవచ్చు, విధేయులుగా ఉండొచ్చు. కానీ వారి కాళ్ళు మొక్కించుకోవడం లేక వారు సేవ చేయించుకునే విధానం అంతా చూస్తున్నప్పుడు ఇది ప్రభువు యొక్క వాక్యానికి విరుద్ధం, దేవునికి విరుద్ధమైన సంగతిని మీకు తెలియచేస్తూ ఈ కొద్ది మాటలు ప్రభునామంలో ప్రభుపేట మీకు వందనాలు తెలియచేస్తూ ముగిస్తున్నాను. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.